Hi friends, Subhanallah M D vegetable nursery, M D hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు డేటు మనకు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ వచ్చేసరికి పదహైదు వేల బస్తాలు ఏసీ, నాన్ ఏసీ రావడం జరిగింది. అంటే కొత్త కాయలే రావడం జరిగింది. ఏసీ రకాల విషయానికి వచ్చేసరికి మనకు ఐదు వేల ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. రెండు వేల బస్తాలు మాత్రమే సేల్స్ అవ్వడం జరిగింది. మార్కెట్ అయితే రోజు రోజుకు నాకు తెలిసి దిగజారిపోతుందా అన్న రీతిలో మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. చాలా వరకు ఎలక్షన్లు అయిపోయేంత వరకు మార్కెట్ పెరగదు. రేపైతే ఖచ్చితంగా వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా కొంచెం ఎలక్షన్లు అయిపోయేంత వరకు కొంచెం ఎందుకో మూడు డిస్టర్బెన్స్గా ఉందన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలామంది కూడా మంది రైతులకు సంబంధించిన వీడియోలు చేస్తే, నారుకు సంబంధించిన వీడియోలు చేస్తే ఎవరు కూడా పెద్దగా చూడట్లేదు. నారు అనేది నాకు మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది కూడా ఉపయోగపడేదే, కానీ నేను కాదను. కానీ నాకు నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం ఎక్కువ శాతం మంది నేను నారు వీడియోలు చేసినప్పుడు కూడా కొంచెం చూడండి, ఎక్కువ మందికి రైతులకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఖచ్చితంగా నేను ఇంకా ఏ విధమైన వీడియోలు చేయాలి, ఎక్కడికైనా వెళ్ళండి అంటే ఖచ్చితంగా వెళ్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఇండియాలో ఎక్క మా ఎక్కడి మార్కెట్ చూపించడానికైనా నేను సిద్ధంగా ఉన్నా, రైతుల పొలాలు చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నా. కొంచెం టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర అన్ని రకాల వెరైటీలు, మీకు పచ్చిమిరప మీ ఏరియాలో ఏది వేస్తారో చెప్పండి. పది ప్యాకెట్ల ఆర్డర్ ఉన్నా సరే, ఐదు ప్యాకెట్ల ఆర్డర్ ఉన్నా సరే చెప్పండి, మనం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు నాకు బుక్ చేయాలంటే, బుక్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నా నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one, nine one six zero four six zero four nine one. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు అయితే పదహైదు వేల బస్తాలు అయితే మాత్రం కాయలైతే రావడం జరిగింది, కొత్త కాయలే. ఏసీ కాయలు అయితే ఐదు వేలు. Dabbi byadigi అయితే మాత్రం ఫ్రెండ్స్ ఈరోజు మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై మూడు వేల కానించి ఇరవై ఏడు వేలు. బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై ఏడు వేల కానించి దగ్గర దగ్గర మనకు ముప్పై రెండు వేల వరకు నడవడం అనేది జరిగింది. ఇంకా డీలక్స్ రకాల విషయానికి వచ్చేసరికి ముప్పై రెండు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది వేల వరకు మార్కెట్ అనేది ఎక్కువ శాతం అయితే మనకు పోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంకా లోయెస్ట్ అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు ఆరు వేల కానించి మనకు ఆరు వేల కానించి మనకు పదిహేను వేల వరకు మార్కెట్ అయితే ఎక్కువ శాతం నడవడం జరిగింది. ఏసీ కాయలు అయితే మాత్రం ఎవరు కూడా ముప్పై ఐదు వేలు పైన అయితే ఇస్తూ ఉన్నారంట. ముప్పై ఐదు వేలు లోపలైతే ఎక్కడ కూడా మేము ఇవ్వము అనే ఉద్దేశంతో చాలామంది రైతులు అయితే మనకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు ఇవ్వాలి మార్కెట్ అంత కాబట్టి హాలిడే, క్రాప్ హాలిడే ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామంది రైతులు నన్ను వీడియో చేయమంటున్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ రేపు లేదా ఎల్లుండి క్రాప్ హాలిడే గురించి రేపే చేద్దాం, మార్కెట్ పెరిగితే పెరగంది తర్వాత చేద్దాం. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే మార్కెట్ అనేది నడవడం అనేది జరిగింది. ఆరు వేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే. ఇంకా ఏసీల విషయానికి వచ్చేసరికి మనకు పద్నాలుగు వేల కానించి ఇరవై రెండు వేల వరకు ఈరోజు అయితే మార్కెట్ అయితే నడవడం అనేది జరిగింది ఎక్కువ శాతం.
ఇంకా Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి డీలక్స్ రకాల విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల కాడ నుంచి ఇరవై ఏడు వేల వరకు మార్కెట్ అయితే నడవడం అనేది జరిగింది. ఇంకా మీడియం బెస్ట్ రకాల విషయానికి వచ్చేసరికి పదహారు వేల కాడ నుంచి దగ్గర దగ్గర మనకు ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే ఈరోజు పోవడం అనేది జరిగిందనమాట. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అయితే పదమూడు వేల కాడ నుంచి పదిహేడు వేల వరకు మార్కెట్ అయితే ఎక్కువ నడిచింది. ఇంకా Kaddi Byadigi విషయానికి ఏసీ కాయల విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు వేల కాడ నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు వేల వరకు ఈరోజు అయితే మాత్రం క్వాలిటీలు అయితే మాత్రం చెప్పుకోదగ్గ క్వాలిటీలు అయితే మార్కెట్ అయితే రాలేదని చాలామంది అయితే మనకు చెప్పడం అనేది జరిగింది. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాడ నుంచి మనకు డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేలు వరకు వేయడం అనేది జరిగింది. ఇంకా క్వాలిటీలు అయితే లో క్వాలిటీలు వస్తున్నాయి. అవి నాలుగు వేల కాడ నుంచి తొమ్మిది వేల వరకు మాత్రమే ఎక్కువ మనకు నడవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనకు ఫోర్ డబల్ వన్ విషయానికి వచ్చేసరికి కూడా మనకు అవి ఆరు వేల కాడ నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఏసీ క్వాలిటీ అయితే మాత్రం పన్నెండు వేల కాడ నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదహారు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. కానీ రైతులు ఇవ్వడానికి ఎక్కడ కూడా మొగ్గు చూపడం లేదు. ఐదు వేల బస్తాలు తెచ్చినా సరే రెండు వేల బస్తాలు మాత్రమే సేల్స్ అవ్వడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనకు మార్కెట్లో Sarpan one zero two విషయానికి వచ్చేసరికి అవి కూడా పదివేల కాడ నుంచి దగ్గర దగ్గర ఇరవై రెండు వేల వరకు ఎక్కువ శాతం next two zero four three వేయాలనుకునే రైతు మిత్రులందరూ కూడా Sarpan one zero two వేయాలని అయితే నేనైతే ఎక్కువ మందికి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ కూడా వేయాలనే ఉద్దేశంతో కాదు, కొంచెం అదే వేస్తేనే కొంచెం బెటర్గా ఉంటుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా వన్ జీరో ఎయిట్ వన్ కూడా దగ్గర దగ్గర పదివేల కాడ నుంచి దగ్గర దగ్గర పదహారు పదిహేడు వేల వరకు వేయడం అనేది జరిగింది. ఫోర్ డబల్ వన్ కానీ ఆల్రెడీ సర్ప ఇది సూరజ్ నైన్టీన్ సారీ డీడీల విషయానికి వచ్చేసరికి అవి కూడా మనకు ఆరు వేల కాడ నుంచి పదహారు పదిహేడు వేల వరకు మాత్రమే ఎక్కువ శాతం మార్కెట్ అయితే నడవడం జరిగింది. ఎవరైనా సరే ఇంకా టూ జీరో ఫోర్ త్రీ Kaddi Byadigi మీడియం రకాలన్నీ కూడా మనకు ఆరు వేల కాడ నుంచి ఎనిమిది వేల వరకు మార్కెట్ అయితే నడవడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అన్ని కొంచెం కలర్ ఉండి బాగుంటే తాలూకా తాలు కింద కలగలుపుల కింద ఉంటే ఆరు వేల కాడ నుంచి ఏడు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే నడవడం జరిగింది. అన్ని రకాల తాళ్ళు అయితే మాత్రం మూడు వేల కాడ నుంచి దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే మనకు అక్కడ ఉన్న పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. సువర్ణ Byadigi విషయానికి వచ్చేసరికి అవి కూడా ఎనిమిది వేల కాడ నుంచి దగ్గర దగ్గర పదహారు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే ఎక్కువ శాతం అయితే నడిచింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర అయితే మాత్రం సూరజ్ నైన్టీన్, జెర్సీ యాభై ఆరు, డింపులు, V N R one four five, Krishna, Sarpan sorry tomato P H S double four eight, P H S Sahit three four, Saaho, ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర నేను ఏదైనా మిస్ చేసింటే కూడా, ఎందుకంటే చాలా రకాలు తయారైనాయి, మనం అవన్నీ ఖచ్చితంగా గుర్తుండాలంటే కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అని అంటే కనుక మనం ఖచ్చితంగా ఛానల్ మీరు సపోర్ట్ చేయాలి. ఎక్కువ మందికి తెలియాలంటే కూడా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం రైతులకు సంబంధించిన వీడియోలు మాత్రమే చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మన దాంట్లో వల్గర్ కంటెంట్ అంటూ ఏముండదు. ఇది చాలా వరకు రైతులకు ఉపయోగపడేది ఎక్కువ శాతం మందికి. ఖచ్చితంగా నేను ఎంతో సమయం కేటాయించి మీకోసం మాత్రమే నేను వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని అయితే మాత్రం ఎక్కువ మంది నేనైతే కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఖచ్చితంగా రేపు జనవరి జూన్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా Byadigi మార్కెట్కి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంది, రైతులు ఇవ్వడానికి ఎందుకు ఇష్టపడడం లేదు, ఎందుకు ఇంకా మార్కెట్ క్రాప్ హాలిడే ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంటున్నారు, అసలు ఇంకా రైతులు ఇప్పుడున్న పరిస్థితులు అయితే మాత్రం తేజ కానీ జమునా కానీ లేకపోతే డబల్ టూ డబల్ టూ కానీ బ్రే బ్లేజ్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా, స్వస్తిక్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా చాలా డిమాండ్గా, ఎస్ఎస్విని కానీ ఓజస్విని ఇటువంటి రకాలన్నీ కూడా చాలా వరకు డిమాండ్గా ఉన్నాయని మనకు Armor కానీ త్రీ ఫోర్ వన్ కానీ సర్ప ఇది సారీ జాకు సర్పనైనా వస్తూ ఉంది, ఇంకా షార్క్ వన్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా పోయిన సంవత్సరం ఏదైతే డిమాండ్ఫుల్గా అమ్మిందో అటువంటి రకాలన్నీ కూడా మనకు ఎక్కువగా రైతులైతే మాత్రం ఇష్టపడతా ఉన్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ మీరు సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్క వెరైటీ గురించి కూడా మనం క్లుప్తంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మందికి తెలియజేయడం కూడా మన యొక్క కర్తవ్యం కర్తవ్యంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి, ఇంకా ఎక్కువ మందికి తెలియాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. ఎందుకంటే మన ఛానల్ తెలిస్తే చాలా మందికి రైతులకు మన దగ్గర నార్లతో సహా మందులతో సహా రైతుల దగ్గర ఫీల్డ్ విజిట్ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. చాలా మందికి తెలియజేయండి. మన దగ్గర నార్లు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హసన్ దగ్గర అన్ని రకాల నార్లు దొరుకుతాయని చాలా మందికి మీరు చెప్పడం వల్ల కూడా నాకు చాలా ఉపయోగపడుతుంది అయితే నేనైతే భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.